హలో, నేను మీ డాక్టర్ Suchitha. ఈరోజు తెలుసుకునే టాపిక్ ఒబెసిటీ. సో చాలా మందిలో ఊబకాయం అనేది ఈ రోజుల్లో చాలా బాధిస్తున్న సమస్య. దీనికి కారణం మారిన ఆహారపు అలవాట్లు కావచ్చు, లేదా మారిన లైఫ్ స్టైల్ కావచ్చు. ఇంతకు ముందు కాలంలో సూర్యోదయం నుండి సూర్యాస్తమయం వరకు చాలా క్రమశిక్షణగా వాళ్ళ లైఫ్ స్టైల్ ఉండేది. ఎంత డబ్బున్న వాళ్ళైనా, ముసలి వాళ్ళైనా, చిన్న వాళ్ళైనా ఒక పద్ధతి ప్రకారం లైఫ్ స్టైల్ ఫాలో అయ్యేవాళ్ళు. అండ్ వాళ్ళు తీసుకునే ఆహారం కూడా చాలా హెల్దీగా, లిమిటెడ్గా ఉండేది. ఎప్పుడైతే మనం irregular life style and irregular food habits మారామో దానివల్ల ఊబకాయం అనేది చాలా వరకు పెరిగిపోతుంది. సో దీంట్లో ఫస్ట్ మనం మార్చుకోవాల్సింది మనము మంచి లైఫ్ స్టైల్లోకి రావడము అండ్ ఎంత ఫుడ్ అవసరమో అంతే తీసుకోగలగడం. ఇవి రెండు ఫస్ట్ చేసుకున్న తర్వాత కొన్ని రకాల ఆయుర్వేదిక్ ఔషధాలని మనం రెగ్యులర్గా తీసుకున్నట్టయితే వెయిట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. సో దాంట్లో అందరికీ తెలుసు తేనె. నార్మల్గా తేనెని రెగ్యులర్గా మనం తీసుకుంటూ ఉన్నట్టయితే వెయిట్ అనేది చాలా వరకు తగ్గుతుంది. అండ్ త్రిఫల, సో రెగ్యులర్గా మనం ఈ త్రిఫలాన్ని నార్మల్గా హాట్ వాటర్లో కలిపి తీసుకుంటూ ఉన్నట్టయితే వెయిట్ అనేది చాలా వరకు కంట్రోల్గా ఉంటుంది. అండ్ థర్డ్ వచ్చేసి మజ్జిగ. సో ఎవరైతే ఎక్కువ బటర్ మిల్క్ తీసుకుంటూ ఉంటారో, అంటే నార్మల్గా మజ్జిగ అంటే జస్ట్ పెరుగులో వాటర్ వేసి తీసుకోకూడదు. పెరుగులో వాటర్ వేసి బాగా చిలికి దాంట్లో ఉన్నటువంటి వెన్న తీసి ఆ వాటర్ మాత్రమే తీసుకోవాలి. దాంట్లో కొంచెం సైంధవ లవణము, కొంచెం శొంఠి, సాల్ట్ యాడ్ చేసి కనీసం డైలీ ఒక త్రీ టు ఫోర్ టైమ్స్ అన్న తీసుకుంటూ ఉన్నట్టయితే వెయిట్ అనేది చాలా వరకు కంట్రోల్లోకి వస్తుంది. అండ్ త్రిఫలా గుగ్గులు, ఆయుర్వేదిక్లో మనకి చాలా షాప్స్లో త్రిఫలా గుగ్గులు, నవక గుగ్గులు అని ట్యాబ్లెట్స్ లాగా దొరుకుతూ ఉంటాయి. ఇవి మంచి కంపెనీస్వి రెగ్యులర్గా డాక్టర్ పర్యవేక్షణలో వాడుకున్నట్టయితే డెఫినెట్గా దీనివల్ల అధిక బరువు అనేది తగ్గడమే కాకుండా మన హార్మోన్స్ అనేవి చాలా వరకు నార్మల్గా అవుతాయి. అయితే వెయిట్ అనేది ఎక్కువగా ఉన్నవాళ్ళు కరెక్ట్గా ఫాలో అవ్వాల్సింది ఏంటి అంటే సూర్యాస్తమయం ముందే భోజనాన్ని కంప్లీట్ చేయడం. సో సిక్స్ లోపే వాళ్ళు తిన్నట్టయితే and next day morning compulsory eight nine తర్వాతే తింటారు కాబట్టి అట్లీస్ట్ ట్వెల్వ్ అవర్స్ ఫాస్టింగ్లో వాళ్ళు ఉంటారు కాబట్టి ఇది వెయిట్ తగ్గడానికి చాలా బాగా ఉపయోగపడుతుంది. అండ్ అంతేకాకుండా మెంతులు వాళ్ళ దిన వాళ్ళ రోజువారీ ఆహారంలో ఎక్కువగా వాడుతూ ఉన్నట్టయితే, అంటే మెంతుల్ని నానబెట్టి నైట్ నానబెట్టి పొద్దున ఆ వాటర్ తాగడం, లేదా ఇంతకుముందు నేను చెప్పినట్టుగా మెంతులతో చేసినటువంటి లడ్డూని ఎక్కువగా తీసుకుంటూ ఉండడం, అండ్ మెంతి కూరని ఫుడ్లో ఎక్కువగా తీసుకుంటూ ఉన్నట్టయితే చేదు పదార్థం వల్ల వెయిట్ అనేది తగ్గడానికి చాలా వరకు స్కోప్ ఉంటుంది. వెయిట్ ఎక్కువగా ఉన్న వాళ్ళు ఆహారంలో ఇలా చేదును చేర్చుకొని తీసుకోవడం వల్ల వెయిట్ అనేది చాలా వరకు తగ్గే అవకాశం ఉంటుంది. అయితే చేదుగా ఉండే పదార్థాలు ఏముంటాయి మనం తీసుకునే వాటిల్లో అంటే నార్మల్గా మీకు తెలుసు మెంతులు, మెంతులు చేదు ఉంటాయి. అండ్ నల్ల జీలకర్ర చేదుగా ఉంటుంది. వేప పువ్వులని, వేప పువ్వులు దొరికే సీజన్లో తీసుకొచ్చుకొని ఎండపెట్టుకొని దాన్ని వేప పువ్వులని కూడా ఫుడ్లో అప్పుడప్పుడు పప్పుల్లో కానీ కూరల్లో కానీ వేసుకుంటూ ఉన్నట్టయితే ఇవి వెయిట్ని తగ్గించడానికి చాలా వరకు ఉపయోగపడతాయి. And the last and not but the least వచ్చేసి హాట్ వాటర్. సో తాగినప్పుడల్లా ఒక ఫ్లాస్క్లో వాటర్ పెట్టుకొని వేడి నీళ్ళని మాత్రమే తీసుకుంటూ ఉన్నట్టయితే వెయిట్ అనేది చాలా వరకు కంట్రోల్గా ఉంటుంది. అండ్ వెయిట్ ఎక్కువ పెరిగిపోతూ ఉన్న వాళ్ళు కాన్స్టాంట్గా కూర్చోకుండా కొంచెం మధ్య మధ్యలో లేచి నడుస్తూ ఉండి ఈ జీరా వాటర్ అంటే జీలకర్రని మరగబెట్టి వాటర్ లాగా ఒక ఫ్లాస్క్లో పోసుకొని అప్పుడప్పుడు తీసుకుంటూ ఉన్నట్టయితే ఇది చాలా వరకు వెయిట్ని తగ్గిస్తుంది. అండ్ ఇవన్నిటితో పాటు మంచి లైఫ్ స్టైల్ని ఫాలో అయినట్టయితే ఖచ్చితంగా వెయిట్ అనేది తగ్గుతుంది. ఇవే కాకుండా కొన్ని రకాల ఆయుర్వేదిక్ ట్రీట్మెంట్స్ని చేసుకోవడం వల్ల జెనెటికల్గా వచ్చిన ఓవర్ వెయిట్ అయినా, హార్మోనల్ ఇంబ్యాలెన్స్ వల్ల వచ్చిన ఓవర్ వెయిట్ అయినా, లేదా కొన్ని రకాల డిసీజెస్ వల్ల వచ్చిన ఓవర్ వెయిట్ అయినా కూడా సమర్థవంతంగా తగ్గించుకోవచ్చు. అలా కాకుండా కొంచెం ఎక్కువగా ఉన్నారు అండ్ నార్మల్గానే పెరిగిన వెయిట్ అయితే ఇలా ఇంతకుముందు చెప్పిన వాటిని ఫాలో అయినట్టయితే డెఫినెట్గా మీ వెయిట్ అనేది ఒక సిక్స్ మంత్స్ టు వన్ ఇయర్లో మెల్లమెల్లగా తగ్గుతారు. Thank you.